కూరపాటి శ్రీనివాస్, ఇట్టపోయిన రజిత, జుర్రు సంపత్, ఇట్టపోయిన రజిత, జుర్రు సంపత్,
ఎవరికి ఆవుల షెడ్ కట్టుకున్నా సార్. ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు. ఇవ్వలేదు సార్, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు.
జుర్రు స- ఇట్టపోయిన లక్ష్మి,
రేకుల షెడ్ వేసిన ఆవులకు నాలుగైదు ఉన్నాయి. పది లీటర్లు మొత్తం పది. ఇప్పుడే కదా.
మోతే రమేష్. సో మొత్తము ఏడు లక్షలకు సంబంధించి చెక్స్ ఇవ్వడం జరిగింది. ఆ, ఈరోజు ఆదివారం అయినా కానీ అందరూ ఎంప్లాయీస్ కానీ అందరూ ప్రజలు కూడా పార్టిసిపేట్ అయినరు. ఆ, పెద్ద మండలాలకి ధీటుగా చిన్న మండలమైన మన వేలేరు మండలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆ, కార్యక్రమము విజయవంతంగా ముగి ముగించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ, ఎంప్లాయీస్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.